అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Welcome back to my channel. Friends, ఈ షాబాన్ నెలలోని పద్నాలుగో తారీఖునట ప్రతి ఒక్కరు తాత ముత్తాతలు, అమ్మ నాన్న, పిల్లలు చనిపోయి ఉంటే పిల్లలు, లేదంటే భార్య భర్త, వీళ్ళు ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళ రూ ఆ రోజున వచ్చి వీళ్ళు అనేక రకమైన వంటకాలు వండి దస్తర్ఖాన్ పెట్టి ఫాతిహా చేయిస్తారట. అదేంటంటే వాళ్ళు వచ్చి తింటారంట. మొహమ్మద్ సల్లాహం సల్లం కాలంలో కూడా ఆయన దాదా చనిపోయారు, తర్వాత ఖతీజా రజియల్లాహు తఆలా చనిపోయారు, పిల్లలు చనిపోయారు, తర్వాత ఆ తల్లిదండ్రులు చనిపోయారు. కానీ ఏ రోజు కూడా మొహమ్మద్ సల్లాహు సల్లం వారు షాబాన్ పద్నాలుగో తారీఖున ఇలాగ రూలు వచ్చి తింటాయని చెప్పేసి పలహారాలు వండి పెట్టి ఫాతిహా ఇప్పించలేదు. ఇది గైర్ మజ్హబ్ చేసే పని. ఇది ఎంత ఫూలిష్నెస్ ఒకసారి ఆలోచించండి. బిదాత్ చేస్తున్నారు మీరు. ఇలాంటివి చేయడం నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. అస్సలాము అలైకుం.